భగవద్గీతలో చెప్పిన విధానంగా జీవించాలి అంటే ఏదైనా ఒక లైన్ ఉందా చిన్నది అని అడిగారు. చిన్నది ఒకటి ఏదైనా పట్టుకుని మనం జేబులో పెట్టుకునేట్టుగా ఒక స్లిప్లో రాసుకుని పెట్టుకుంటే ఎప్పుడు మనకి ఉపయోగపడేట్టుగా ఏదైనా ఉందా అని. ఓ ఎందుకు లేదు. ఏమిటది అంటే మా మనుస్మర యుధ్యచ. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మా మనుస్మర యుధ్యచ. భగవంతుడు చెప్పిన మొత్తం భగవద్గీత సారాంశమంతా కూడా ఈ ఒక చిన్న పంక్తిలో ఉన్నది, చిన్న తోకలాగా ఉంది, ఇది దీంట్లో ఉంది మొత్తం. ఏమిటి అనంటే యుధ్యచ. యుధ్య అంటే యుద్ధం చేయమని అక్కడ అర్థం అర్జునుడికి, మనకు అది కాదు. అందరూ అది ధనుర్బాణాలు పట్టుకుని యుద్ధానికి బయలుదేరకూడదు, అది కాదు అభిప్రాయం. మనము యుధ్యచ అంటే మన కర్మని మనం చేయటం, అది మనకి యుద్ధం. జీవన సంగ్రామంలో మనకది యుద్ధం, మన పని, మన డ్యూటీ, మన సాధన, మన తపస్సు, మన సేవ ఏదుందో అది మనకి యుద్ధం. దాన్ని నువ్వు చెయ్యి. ఎలా చెయ్యి అంటే ఆ వ్యవహారం ఏదైనా సరే చేస్తూ ఉన్నప్పుడు నిరంతరము నన్ను మరిచిపోకుండా చెయ్యి. ఇది చేస్తే చాలు నువ్వు గెలిచినట్టే జీవితంలో పో అన్నాడు krishna పరమాత్మ. మా మనుస్మర యుధ్యచ. అనుస్మర, వెళ్ళే ప్రతి చోట అనుస్మర. ఏదో ఒక వస్తువు విషయము గుర్తొస్తుంది కదా, దాంతో పాటుగా దీన్ని చేర్చుకో. భగవంతుణ్ణి మర్చిపోయి దాన్ని గుర్తు చేసుకోవద్దు. ఏదైనా సరే, అది ఎటువంటిదైనా సరే జీవితంలో దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అందుకనే మనము పడుకోబోయే ముందు భగవంతుణ్ణి స్మరించేది, యాత్రకి బయలుదేరేటప్పుడు భగవంతుణ్ణి స్మరించేది, కొండ ఎక్కేటప్పుడు భగవంతుణ్ణి స్మరించేది, భోజనం చేసేటప్పుడు భగవంతుణ్ణి స్మరించేది, స్నానం చేసేటప్పుడు భగవంతుణ్ణి స్మరించేది. ప్రతి చోట భగవత్ స్మరణ ఉందా లేదా? ఇందుకోసమే ముఖ్యమైన వ్యవహారాల్లో భగవత్ స్మరణ ఎట్లా చేసుకోవాలి అనేది మనకి శాస్త్రం చెప్పింది. అలాగైనా మనకు అలవాటు అవుతుంది అని. అందువల్ల మా మనుస్మర యుధ్యచ, ఇది సులభం. దీన్ని గుర్తుపెట్టుకుంటే మాటి మాటికి మర్చిపోయినప్పుడల్లా మళ్ళీ గుర్తు చేసుకుని, గుర్తు చేసేవాడే గురువు కదా. మనం మర్చిపోతూ ఉంటాం, మనకు గుర్తు చేస్తూ ఉంటాడు గురువు. గుర్తు చేసి గురి చూపేవాడు గురువు. గురువు ఏం చేస్తాడు? గుర్తు చేస్తాడు, గురి చూపుతాడు. అరే ఇది నీ గురిరా అని చెప్తాడు. ఇది గురు లేక ఎటువంటి గుణికి తెలియబోదు.
గురువు లేకపోతే ఎటువంటి వాడికైనా సరే తెలియదు, గురువు కావాలి. అందువల్ల ఆ భగవంతుడిని ఎవరైతే స్మరణ చేస్తున్నారో వాళ్ళు ప్రాప్నుయుస్తే సుఖం శుభే, వాళ్ళకి సుఖం కలుగుతుంది, వాళ్ళు హాయిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. కాబట్టి నిరంతర భగవన్నామ స్మరణ అభ్యాసం చేసుకోండి అని ఆవిడ చెప్పగానే సత్యభామ, అత్తగారు మీరేదో చెప్తున్నారు బాగానే ఉంది, నేను మాట్లాడాను కాబట్టి మీరు నాకు విరోధంగా మాట్లాడుతున్నారు. అత్తగారు నా మనస్సులోని సందేహాన్ని మీ మాటలు ఇంకా గట్టిపరిచాయింది ఆవిడ. ఒప్పుకోలే అత్తగారి మాటలు కోడలు అంత సులభంగా ఒప్పుకుంటే ఎట్లా? మీ మాటలతో నేను మనస్సులో ఏదైతే అనుకున్నానో అది ఇంకా దృఢమైంది, అది ఇంకా గట్టిపడింది. ఏమనుకుంది ఆవిడ? లోకంలోని వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని ఆశ్రయిస్తే సమస్త కర్మలు నశించిపోతాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ అది అబద్ధం. సత్యభామ చెప్తోంది, అది అబద్ధం, కర్మలేం పోవు. ఇది తిట్టా పొగడతా చూడండి. ఇప్పుడు అన్ని పాపాలు చేసి ఒక దండం పెట్టి అన్ని పాపాలు పోవాలి అని మనస్సులో అనుకునేది మంచి లక్షణమా చెడు లక్షణమా? ఆలోచన చేయండి. ఏమండి, తినేది నేను, జీర్ణమయ్యేది పక్కవాడికా? నాకేగా జీర్ణం కావాలి. ఎవరు తిన్నాడో వాడికేగా జీర్ణమయ్యేది, అవ్వాల్సిందే. అందువల్ల అది నువ్వే పాపం చేసినా పుణ్యం చేసినా దాన్ని అనుభవించాల్సింది నువ్వే. కర్మలన్నీ పోవాలి అని భగవంతుడికి నమస్కారం చేస్తున్నాం, కర్మలు పోవు. భగవంతుడికి నమస్కారం చేస్తే కర్మలు ఎక్కడ పోతాయి? పోవు. సత్యభామ చెప్తోంది, సత్యభామ చెప్తోంది. ఆవిడ రెండు విధాలుగా చెప్పింది. ఎవరు? దేవకి మాత. కర్మలు చూసావా ఎంత విచిత్రంగా ఉంటాయో, నన్ను మా ఆయన్ని జైల్లో పెట్టేశారు ఈయన గర్భంలో ఉన్నప్పుడే, చూసావా? కానీ ఎవరైతే ఈయన్ని స్మరిస్తారో వాళ్ళకైతే సుఖం కలుగుతుంది అని ఆవిడ చెప్పింది. చాలా తేలిగ్గా సులభంగా తప్పించుకుంది అమ్మ. ఆవిడ అట్లా మాట్లాడింది. ఇక్కడ ఈవిడ సత్యభామ, ఎక్కడ పోతాయి కర్మలు, కర్మలు పోయేవి అయితే నాకు మాత్రం ఏ కర్మలు పోతాయో తెలియటంలా. జనం ఏదో అంటున్నారు అట్లా, కర్మలు పోతాయి కర్మలు పోతాయని. ఏ కర్మలు పోతాయో నాకు తెలియటంలా. ఎందుకంటే మీరు ఈయన్ని కడుపులో మోసారు కదా, మోసినప్పుడే మీరు జైల్లో పడ్డారుగా. ఈయన్ని నేను గుండెల్లో మోస్తున్నా, ఏం నా కర్మలు ఏం పోలా. పెట్టుకున్నా కృష్ణ పరమాత్మని, అయినా నా కర్మలు పోలా. ఇదిగో నేను ఇట్లాగే ఉన్నా. నా కర్మ బాగుంటే ఈయన నన్ను చూసేవాడే కదా, ఈయన నాతో మాట్లాడేవాడే కదా. ఏది ఇదివరకున్న ప్రేమ ఎక్కడా పోయింది? కాబట్టి ఎందుకో నా కర్మ బాగలేదు అని ఆవిడ సత్యభామాదేవి, సుపుత్రుడు, మీ సుపుత్రుడు కృష్ణ పరమాత్మ, ఇప్పుడు నేను ఆయన్ని హృదయంలో పెట్టుకుని ఉన్నా కూడా నా కర్మలు పోవటం లేదు కదా. అందువల్ల కర్మల విషయంలో మీరు చెప్పింది సత్యమే.
ఎవరి కర్మలు వాళ్ళు అనుభవించాల్సిందే. కానీ ఎందుకు లోకంలో జనం ఇట్లా మాట్లాడతారో తెలియదు. చూసారా, ఇది ఒక విరుద్ధార్థాన్ని ఇస్తోంది. శాస్త్రంలో మాట్లాడేదేమిటి? ఆయన్ని పట్టుకుంటే అన్ని కర్మలు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి మాశుచః. చివరిలో భగవంతుడు చెప్పాడు, నిన్ను అన్ని పాపాల నుంచి అంటే అన్ని కర్మల నుంచి విడిపించే బాధ్యత నాది. నన్ను శరణాగతి, నన్ను ఆత్మార్పణ బుద్ధితో పట్టుకో krishna పరమాత్మ చెప్పాడు. దాన్నే మహర్షులందరూ చెప్తున్నారు. వేదాల్లో చెప్పిన దాన్నే krishna పరమాత్మ చెప్పాడు. పోట్లా కర్మలు, మీరు చెప్పిందే బాగుంది అత్తగారు, మీరు చెప్పిందే బాగుంది. కర్మలు పోవట్లా, ఊరికి ఎందుకు ఈయన వెంట పడతారో తెలియదు, అనవసరం. కర్మలు పోవు, ఏమీ కావు, ఏమిటో తెలియదు. ఎందుకట్లా మోహంలో వ్యామోహంలో ఉండిపోతారో ఈయన విషయంలో అర్థం కావట్లా. ఈయన తక్కిన వాళ్ళ కర్మలు నాశనం చేస్తాడేమో, అందువల్ల ఈయన్ని నమ్మటం ఎట్లా నాకు తెలియటంలా. ఎలా నాశనం చేస్తాడు తెలియటంలా, ఈయన్ని ఎలా నమ్మాలి తెలియటంలా. మీ కర్మ పోలా, నా కర్మ పోలా, మనం ఇద్దరం ఇలాగే ఉన్నాం. ఇంత దగ్గరగా ఉన్నా కూడా మన కర్మలు పోలా. కృష్ణుడు అక్కడ కూర్చొని తింటున్నప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ చూడండి. తినాలా వద్దా ఆయన వీళ్ళ మాటలు విని? వీళ్ళు కర్మలు అవి ఇవి అని మొదలుపెట్టి ఏదో వడ్డించడం అని కూర్చుని ఆయన పాటికి ఆయన పాపం ఏదో తింటున్నాడో నవ్వుకుంటున్నాడో వింటున్నాడో తెలియటంలా. వీళ్ళు మాత్రం గరిటి చేతిలోనే ఉంటుంది, మాట్లాడుతూ ఇలా దగ్గరికి వస్తుంది, మళ్ళీ వెనక్కి తీసుకుని ఇప్పుడు అత్తగారు నేనేం చెప్తున్నానంటే ఆవిడ కూడా వడ్డిద్దామని, ఆ కోడలా అరే వడ్డించండి అయ్యా ముందు, పాపం కూర్చున్నాడు ఆయన ఆకలితో. అది లేదు వీళ్ళకి. వీళ్ళ సంభాషణ, అత్తా కోడళ్ళ సంభాషణ ఇట్లా ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటంలో ఆంతర్యం ఏమిటి అని అక్కడ జైమిని భారతంలో మహర్షియే చెప్పారు. జైమిని మహర్షి ఈ krishna పరమాత్మ సాక్షిగా ఉండి జీవుల కర్మలనన్నిటినీ కూడా చూస్తూ ఉన్నాడు. అది ఆయన సాక్షి.